ఇందిరమ్మ పథకంలో తప్పులు, కమిటీల నియామకంలో రాజకీయం, ఇక సమన్యాయం ఎప్పుడు జరుగుతోంది ఈ ప్రజా పాలనలో అని ప్రశ్నిస్తున్న ప్రజలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండలంలో తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు ప్రజాస్వామ్య ఆవేశాన్ని చిమ్ముతున్నాయి. ఇందిరమ్మ ఇల్లు పథకం కమిటీల ఏర్పాటులో ప్రజల అభిప్రాయాలను పక్కన పెట్టి అధికార యంత్రాంగం పూర్తిగా రాజకీయ ఒత్తిడుల ముసుగులో వ్యవహరించడం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. ప్రజలు ఎన్నడూ లేని విధంగా తమ గళాన్ని ఎత్తి అధికార వ్యవస్థపై నమ్మకాన్ని కోల్పోతున్న దృశ్యాలు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. బాలాజీ అనుకోడాలో జరిగిన సంఘటన ప్రజా ఆవేశానికి నిదర్శనం. బాలాజీ అనుకోడ గ్రామ రైతు వేదికలో నిర్వహించిన సమావేశంలో అధికారుల తీరుపై ప్రజలు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. మా అభిప్రాయాలను లెక్క చేయకుండా మనమే ఎన్నుకున్న వ్యక్తులను కమిటీల్లో పెట్టడం ఏమిటి అంటూ ప్రజలు ప్రశ్నలు గుప్పించడంతో వాగ్వాదం నెలకొంది. చివరకు ఉద్రిక్తలకు దారితీసిన ఈ సంఘటన ప్రజల్లో పెరుగుతున్న అసహనానికి ప్రతిబింబంగా మారింది. పద్ధతుల విస్మరణ, ప్రజాస్వామ్య పరిపాలనపై ప్రహారమే. గ్రామస్థాయి ప్రజల అభిప్రాయాలతో కమిటీలను రూపొందించాలన్న ప్రభుత్వ మార్గదర్శకాలను అధికారులు పూర్తిగా విస్మరించారు. స్థానిక ప్రజల ఆశయాలను ఖండించినట్లు వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. నామినేటెడ్ కమిటీల్లో సామాజిక న్యాయం, లింగ సమతుల్యత, వర్గ ప్రాతినిధ్యం లేని పరిస్థితి ప్రభుత్వంపై నమ్మకాన్ని దిగజార్చేలా చేస్తోంది. ఇదేనా ఇందిరమ్మ ఇంటి కలలు? పేదల కలలు నిజం చేయాల్సిన ఇందిరమ్మ ఇండ్ల పథకం ఓట్ల గణాంకాలను నోచుకునే రాజకీయ ఆయుధంగా మారుతుందా? అధికారులకు, రాజకీయ నాయకులకు సమాధానం చెప్పే సమయం ఆసన్నమైంది. ప్రజల ఆకాంక్షలను తుంచిన విధానం పట్ల మండలమంతా ఇప్పుడు వ్యతిరేక స్వర్ణాలతో గర్జిస్తోంది. ఇది మౌనం కాదు, ప్రజలే మార్పుకు బీజం. ఒకప్పుడు మౌనంగా భరించేసిన ప్రజలు ఇప్పుడు గలమెత్తుతున్నారు. మా జీవితం గురించి మేమే నిర్ణయం తీసుకుంటాం, మమ్మల్ని పక్కన పెట్టే వారికి భవిష్యత్తే లేదు అనే నినాదంతో ఉద్యమాన్ని ఆరంభించారు. ఇది కేవలం ఒక సంఘటన కాదు, ఇది పాలనలో పునర్నిర్మాణానికి బీజం వేస్తున్న ప్రజా చైతన్య ధ్వని. తక్షణ సమీక్ష కమిటీల పునర్విచన ఆధారం. ఈ పరిస్థితుల్లో మండల స్థాయి అధికారులు తక్షణంగా సమగ్ర సమీక్ష జరిపి ఇప్పటికే నామినేట్ అయిన కమిటీలను రద్దు చేసి ప్రజా సమావేశాల ద్వారా కొత్త కమిటీలను నియమించే ప్రక్రియ ప్రారంభించాలి. ప్రజల అభిప్రాయాలు లేకుండా ఏర్పాటు చేసే ఏదైనా కమిటీ ప్రజాస్వామ్య వ్యవస్థపై మచ్చగా మిగులుతుందని పేర్కొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885555.